మనిషిని నడిపించే శక్తికైనా యుక్తికైనా పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయన్నది కాదనలేని నిజం. దేవుడంటే భక్తి, దెయ్యమంటే భయం. పసివయసు నుంచి దేవుడి పటాన్ని చూపించి దండం పెట్టుకో అన్నంత సాధారణంగా దెయ్యాన్ని పరిచయం చేయరెవ్వరు. గొంతు బొంగురుగా చేసి హో అనే ఓ విచిత్రమైన శబ్దంతో, అదిగో వస్తుంది అనే ఓ అబద్ధంతో బెదరగొడతారు. అలాంటి భయం నుంచి అల్లుకునే కథలకు స్పష్టమైన ఆధారాలుండవు, అంతు చిక్కని ప్రశ్నలు తప్ప. కాకన్మఠ్ టెంపుల్ మిస్టరీ కూడా అలాంటిదే. మధ్యప్రదేశ్ మొరైనాలోని శిథిలమైన ఈ శివాలయంలో ఎన్నో రహస్యాలకు నిలయంగా మారింది. గ్వాలియర్ నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దేవాలయం ఆసక్తికరమైన సందర్శన స్థలంగా నిలిచింది. కేవలం రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి నిర్మించిన ఈ కట్టడం చూడడానికి ఎంతో కళాత్మకంగా కనిపిస్తుంది. ఏ నిర్మాణమైనా దృఢంగా ఉండాలంటే సిమెంటు లేదా సున్నం అవసరం. కానీ ఈ గుడి నిర్మాణంలో ఎలాంటి బైండింగ్ మెటీరియల్ వాడకుండా పెద్ద రాళ్ళు చిన్న రాళ్లను నిలువుగా పేర్చి గోపురాన్ని మలచడం ఓ అద్భుతమనే చెప్పుకోవాలి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రాత్రికి రాత్రి దెయ్యాలు ప్రేతాత్మలు కలిసి ఈ గుడిని నిర్మించాయని చెబుతుంటారు. అందుకే ఇక్కడికి వెళ్ళే సందర్శకులంతా అదే భయంతో మెసులుకుంటారు. దీన్ని తొమ్మిదవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్య నిర్మించారనేది పురావస్తు పరిశోధకుల అంచనా. నూట పదిహేను అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం నేటికీ చెక్కు చెదరలేదు. అయితే ఈ కట్టడంలో కొంత నిర్మాణం ఆగిపోయినట్లుగా ఒకవైపు కర్రలు కట్టి ఉంటాయి. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఆ చుట్టూ ఉండే చాలా పురాతన ఆలయాన్ని నేలమట్టం చేశాయి. కానీ ఈ టెంపుల్లో ఒక్క రాయిని కూడా కదిలించలేకపోయాయి. ఆలయం మధ్యలో శివలింగం ఉంటుంది. ఈ గుడికి పూజారి లేడు, వాచ్మెన్ కూడా లేడు. కొందరు హోంగార్డ్స్ మాత్రం ఈ గుడికి కాస్త దూరంగా ఉండి రాత్రిపూట ఎవరినీ అటువైపు వెళ్ళనివ్వకుండా కాపలా కాస్తూ ఉంటారు. ఏదో అతీతమైన శక్తి ఈ గుడిని కూలిపోకుండా కాపాడుతుందనేది అక్కడ వారి నమ్మకం. అయితే ఈ గుడి కట్టడం అసంపూర్ణంగా ఆగిపోవడానికి ఓ కారణం ఉందని అక్కడ స్థానికులు చెబుతుంటారు. ఆ రాత్రి దెయ్యాలు ఆలయాన్ని కడుతుంటే ఓ వ్యక్తి ఆ శబ్దాలు విని అక్కడికి వెళ్ళి చూసి ప్రేతాత్మలకు భయపడి పెద్దగా అరవడంతో అవి మాయమైపోయాయని, దాంతో నిర్మాణం ఆగిపోయిందని చెబుతారు. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఆర్కియాలజిస్టులు ఈ ఆలయంపై స్టడీ చేయడానికి వస్తారు, చుట్టుపక్కల పరిశోధనలు చేస్తారు. కానీ ఈ ఆలయాన్ని మాత్రం టచ్ చేసే సాహసం ఎవ్వరూ చేయరు. అయితే నేటికి ఈ ఆలయం చుట్టూ ఈ కట్టడానికి ఉపయోగించిన కొన్ని రాళ్ళు చెల్లాచెదురుగా పడి ఉంటాయి. అవన్నీ గుడి నిర్మాణంలో వాడాల్సిన రాళ్లేనని, నిర్మాణం మధ్యలో ప్రేతాత్మలు గుడిని వదిలిపోవడంతో అవి అక్కడ పడి ఉన్నాయని కొందరి నమ్మకం. కానీ మరికొందరు దాన్ని కొట్టిపారేస్తారు. అవన్నీ కొన్ని శత్రుమూకలు ఈ ఆలయంపై దాడి చేసి కూల్చిన రాళ్లేనని వాదిస్తారు. అయితే ఈ రాళ్లను తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే ప్రమాదమని, కిందున్న ఏ రాయిని కదిలించినా గుడి మొత్తం కదులుతున్నట్లుగా ఒక రకమైన శబ్దం వస్తుందనేది విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఇక్కడ చిన్న రాయి కూడా మోయలేనంత బరువుగా ఉంటుందంటూ తమకు తెలిసింది చెప్పి భయాన్ని పుట్టిస్తుంటారు చాలామంది. నిజాన్ని నిరూపించే సాహసమైతే ఎవ్వరూ చేయలేదు. దాంతో ఈ కాకన్మఠ్ టెంపుల్ ఆలయ నిర్మాణం నేటికీ మిస్టరీగానే మిగిలిపోయింది.